ఈరోజు భారత రాజ్యాంగం అమలైన అధికారికంగా అమలైన రోజు. ఈ భారత రాజ్యాంగం అమలైన సందర్భంగా అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగం అధికారికంగా ఆమోదించినందుకు దీన్ని భారత రాజ్యాంగ దినోత్సవంగా లేకపోతే దినోత్స దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటున్నారు. దీన్ని భారత రాజ్యాంగం ప్రకారం ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏదైతుందో నూట మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈరోజు తీసుకొచ్చి ఎస్టీ, ఎస్సీ, బీసీల నోట్లల్లో మన్ను పోస్తున్నారు. వాళ్ళ మా పిల్లల భవిష్యత్తును నాశనం చేసే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏదైతుందో ఈ సందర్భంగా దాన్ని రద్దు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీలను కా విద్యార్థులకు, నిరుద్యోగులను కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. భారత రాజ్యాంగం అనేది ఎక్కడా కూడా ఎకనామికలీ బ్యాక్వర్డ్ లెక్కల రాజ్యాంగంలో ఎక్కడ లేదు. సోషలీ, కల్చరలీ బ్యాక్వర్డ్ అనే పద్ధతిలో ఉంటే రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు చేస్తున్నారు. అదే అరవై శాతం ఉన్న బీసీలకు ఈరోజు రిజర్వేషన్ ఇవ్వడానికి రాజ్యాంగం ప్రకారం మీనామేషాలు లెక్కేస్తున్నారు. ఈ వివక్ష నశించాలి, భారత రాజ్యాంగం అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్.
ఈరోజు మన రాజ్యాంగ దినోత్సవం. రాజ్యాంగం అంటేనే భారతదేశానికి ఒక దిక్సూచి. ఈ యొక్క రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఇరవై ఇరవై ఆరు తారీఖు దత్తత తీసుకొని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తారీఖు రోజు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఈ యొక్క రాజ్యాంగం యొక్క విలువలు ఈ సమాజం ఈరోజు ఒక విధి విధానాలతో బతుకుతుందంటే మన రాజ్యాంగమే దానికి మూల కారణం. ఈరోజు మా మహిళా తల్లులు ఉద్యోగంలో కానీ రాజకీయంలో కానీ ఈ స్వేచ్ఛగా ప్రజాస్వామ్యంలో తిరుగుతుందంటే కూడా రాజ్యాంగమే. ఎందుకొరకంటే ఆనాడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉంటే కూడా గుడిలకు రానియలేదు ఆమె విడో అని చెప్పి, కానీ భారత రాజ్యాంగం ఆమెని గుళ్ళకు తీసుకుపోయింది.
భారత రాజ్యాంగం యొక్క విలువ ఈ రోజు వరకు కూడా జనానికి అర్థమైతలేదు. భారత రాజ్యాంగం మీనే మనకు ఉద్యోగాలు వస్తున్నాయి, భారత రాజ్యాంగం మీనే మనం ఎలక్షన్లో నిలబడుతున్నాం, భారత రాజ్యాంగం మీనే ఈ సొసైటీలో మనం బతకగలుగుతున్నాం. భారత రాజ్యాంగం లేకపోతే ఎన్నో ఇబ్బందులు ఇక్కట్లు ఏర్పడుతుండే. భారత రాజ్యాంగాన్ని ఈరోజు గవర్నమెంట్ పరంగా నరేంద్ర మోడీ గారు ఆమోదించినా కూడా మన నాయకులు కానీ మన కలెక్టర్లు కానీ ఈరోజు గవర్నమెంట్ గవర్నమెంట్ డేగా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవాలి. కానీ ఇక్కడ ఏం కనిపిస్తుంది? ఏమన్నా చేసినట్లు కనిపిస్తుందా? ఈరోజు కుల సంఘాల నాయకులు, మరో తెలంగాణ ఉద్యమకారులము మేమందరం వచ్చి ఇక్కడ మా తెలంగాణ ఉద్యమకారులు, ముఖ్యంగా మా తెలంగాణ ఉద్యమకారులే ఈరోజు ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని మా అంబేద్కర్ గారి సన్నిధిలో జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు నేను తెలియజేయాల్సింది రాజకీయ నాయకులకు కానీ కలెక్టర్లకు కానీ రాజ్యాంగ దినోత్సవం రోజు ఒక పండుగను క్రియేట్ చేసి ఏ విధంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుతుండ్రో ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని కూడా దేశవ్యాప్తంగా జరుపుకోవాలని కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే రాజ్యాంగము దినోత్సవాన్ని జరుపుకోకపోవడము చాలా సిగ్గుచేటు. కనుక దయచేసి ఇది మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని దీన్ని ఒక పండుగ వాతావరణంలాగా చేయాలని కోరుతూ ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ ఎప్పుడు ఉండాలని, ఈ రాజ్యాంగాన్ని మార్చాలని విధి విధానాలు గాన చేస్తే తస్మత్ జాగ్రత్త, దేశం అంటుకపోతుందని కూడా నేను తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్.
Audio Jungle.